పురాణాలు. వేదాల మూలం గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో తెలుసుకోవటం కూడా చాలా ఆసక్తిదాయకంగా ఉంటుంది. విష్ణు పురాణం ఇలా చెబుతున్నది. తన తూర్పు వైపు ముఖం నుంచి బ్రహ్మ గాయత్రిని, ఋక్ శ్లోకాలను, త్రివృత్సోమను, రథంతరను, యజ్ఞము, అగ్నిష్టోమాలను రూపొందించాడు. దక్షిణ ముఖం నుంచి యజుర్ శ్లోకాలను, త్రైష్టువ ఛందస్సును, పంచదశ స్తోమాన్ని, బృహత్ సామాన్ని, ఉక్తను రూపొందించాడు. పశ్చిమపు ముఖం నుంచి సోమ శ్లోకాలను, జగతి ఛందస్సును, సప్తదశ స్తోమాన్ని, వైరూప అతిరాత్రులను రూపొందించాడు. ఉత్తరముఖం నుంచి ఏకవింశను, అధర్వణను, అనుష్టప్ వైరాజ్య ఛందస్సుతో అప్తోర్యామాణాన్ని రూపొందించాడు. భాగవత పురాణం ఏం చెబుతున్నదంటే, మునుపటి వలె సమస్త ప్రపంచాన్ని ఎలా సృష్టించడం అని చతుర్ముఖుడు ధ్యానమగ్నుడై ఉండగా వేదాలు ఆ చతుర్ముఖ సృష్టికర్త నుంచి ఉద్భవించాయి. తన తూర్పు ముఖం నుంచి ఇతర ముఖాల నుంచి ఋక్, యజుర్, సామ, అథర్వ వేదాలు, స్తోత్రం, యజ్ఞం, కీర్తనలు ప్రాయశ్చిత్తంతో సహా రూపొందించాడు. ఆమె కన్నుల మధ్య ప్రవేశించి ఆమె నుంచి మానవాకారంలో నాలుగింతల జీవుడు బ్రహ్మవలే ప్రకాశిస్తూ అనిర్వచనీయుడై, అనంతుడై, అక్షయుడై, అనశ్వరుడై, అతీంద్రుడై విరజమాన లక్షణాలతో విరసిల్లుతూ చంద్రుని కిరణాల వలె స్వచ్ఛంగా ప్రకాశవంతంగా అక్షర రూపంలో ఉద్భవించాడు. భగవంతుడు ఋగ్వేదాన్ని, యజుర్వేదాన్ని తన కన్నుల నుంచి, సామవేదాన్ని నాలుక కొస నుంచి, అథర్వణ వేదాన్ని తల నుంచి రూపొందించాడు. ఈ వేదాలు పుట్టగానే శరీరాన్ని వెతుక్కున్నాయి, తమ నివాసం కనుక్కున్నాయి కాబట్టి వాటికి వేద లక్షణం వచ్చింది. ఈ వేదాలు పూర్వం అస్తిత్వంలో ఉండినట్టి శాశ్వతుడైన బ్రహ్మను దేవరూపంలో ఉన్న పురుషునిగా తమ మనోభావ లక్షణాలతో సృష్టించాయి. వేదాలకు ప్రజాపతే మూలం అని కూడా అంగీకరిస్తున్నది. పరమాత్ముడు ప్రపంచాన్ని సృష్టించాలని తలంచినప్పుడు హిరణ్యగర్భుడు లేదా ప్రజాపతి తన నోట నుంచి ఓం అనే శబ్దాన్ని వదిలి తనను తాను విభజించుకోవాలనుకున్నాడు. ఆ ప్రక్రియ ఎలా నిర్వహించగలనా అని అతనికే పెద్ద అనుమానం వచ్చింది. హరివంశం ఇలా చెబుతున్నది. అతడు ఆ విధంగా ఆలోచన మగ్నుడై ఉండగా అతని నుంచి ఓంకారనాదం వెలువడి భూమి, గాలి, ఆకాశాల మధ్య ప్రతిధ్వనించింది. దేవాది దేవుడు దానిని పునశ్చరణ చేస్తూ ఉంటే మనస్సు యొక్క సారం షట్కారం అతని హృదయంలో నుంచి బయలుదేరింది. ఆ తర్వాత ఘనమైన స్మృతి నుంచి రూపొందించిన పవిత్రమైన సర్వశ్రేష్టమైన వ్యాహృతులు భూభువ స్వ శబ్ద రూపంలో భూమి, గాలి, ఆకాశాల నుంచి ఉద్భవించాయి. అప్పుడు 24 అక్షరాలతో ఛందోదేవత గాయత్రి ప్రత్యక్షమయ్యింది. తత్తుతో ఆరంభమైన ఆ దివ్య మంత్రాన్ని అవలోకిస్తూ ప్రభువు సావిత్రిని రూపొందించాడు. అప్పుడు అతడు ప్రార్థనలతో, క్రతువులతో ఋక్, సామ, అథర్వణ యజుర్వేదాలను రూపొందించాడు.